పేదల ఆరోగ్యానికి భరోసా కల్పించేందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన జగనన్న ఆరోగ్య సురక్ష ప్రతిష్టాత్మక కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలోని స్థానిక శాసన సభ్యురాలు వైఎస్ఆర్సీపీ క్యాంపు కార్యాలయం నందు బైదలాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి మరియు సిబ్బంది ఎమ్మెల్యే రెడ్డి శాంతిని కలిసి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రెడ్డి శాంతి మాట్లాడుతూ, రాష్ట్రంలోని పేదలందరికీ ఆరోగ్య భరోసా కల్పించాలనే లక్ష్యంతో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ఈ నెల 30న ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే రెడ్డి శాంతి తెలిపారు. ఈ నెల 15 నుంచి గ్రామ సచివాలయాల వాలంటీర్లు తమ పరిధిలోని అన్ని కుటుంబాలకు వెళ్లి ఆరోగ్య సమస్యలున్న వారిని గుర్తించి ఏఎన్ఎంలు, క్లస్టర్ హెల్త్ ఆఫీసర్లకు సమాచారమివ్వటం జరిగిందని అన్నారు. ఆ సమాచారం ఆధారంగా ఏఎన్ఎంలు, సిహెచ్ఓలు ఈ నెల 16 నుంచి ఇంటింటికి వచ్చి బాధితులకు అవసరమైన వైద్య పరీక్షలు నిర్వహించారని, అదే గ్రామాల్లో వైద్య శిబిరాలు నిర్వహించి వైద్యం అందిస్తారని తెలిపారు. వైద్య శిబిరాల్లో 105 రకాల ఔషధాలు అందుబాటులో ఉంటాయని, వైద్య పరీక్షలన్నీ అక్కడే నిర్వహిస్తారని తెలిపారు. ఈ నెల 30 నుంచి రాష్ట్రంలోని ప్రతి మండలంలో రోజుకు ఒక వైద్య శిబిరం చొప్పున నిర్వహించనున్నారని ఎమ్మెల్యే రెడ్డి శాంతి తెలియజేశారు. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని పాతపట్నం నియోజకవర్గ పరిధిలోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.